హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను బాలామృతంతో ఇలా కేక్ తయారు చేశాను. చాలా టేస్టీగా, ఫ్లఫీగా చాలా బాగుంటుంది. మా పెద్ద అబ్బాయి చాలా ఇష్టంగా తిన్నాడు. ఎలా తయారు చేశానో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఇక? దానికోసం ముందుగా బాలామృతం ఇలా ఒక బౌల్ తీసుకొని మెజర్మెంట్స్ ప్రకారం ఈ బౌల్ నిండా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను. దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి మనకి లైట్గా షుగర్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్స్ వేసాను అనమాట. మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్నాను షుగర్ వేసినాక. ఇలా గ్రైండ్ చేసుకుని సగం మెదిగాక తర్వాత half spoon baking soda, half spoon baking powder వేసి కొద్దిగా స్పూన్తో మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక ఎగ్ కూడా వేసుకున్నాను. ఇలా ఎగ్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేసాను కొంచెం. తర్వాత కాచి చల్లార్చిన పాలు కూడా వేసాను. వేసి ఇలా స్పూన్తో కలబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేశాను. ఇలా వచ్చేసింది ప్యాటర్న్. వెనీలా ఎసెన్స్ నా దగ్గర లేదు, అందుకే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వేసాను. ఇలా వేసి ఇలా స్పూన్తో తిప్పుతుంటే కొద్దిగా గట్టిగా ఉంటే ప్యాటర్న్ కొంచెం మిల్క్ వేసి మళ్ళీ మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసిన తర్వాత పక్కన పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవరు. పక్కన పెట్టిన తర్వాత కుక్కర్లో ఆయిల్ అప్లై చేసుకొని ఇలా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ అప్లై చేసుకొని ట్యాప్ చేసుకున్నాం. తర్వాత ఈ కేక్ మిశ్రమాన్ని వేసి ఇలా కుక్కర్కి విజిలు లోపల బ్లాక్ కలర్ రబ్బరును తీసేయాలి. తీసేసిన తర్వాత క్లోజ్ చేసుకోవాలి. నా దగ్గర బాదం పలుకులు ఉంటే కొన్ని యాడ్ చేసి ఒక 35 మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూసారా ఎలా వచ్చేసిందో. కుక్ చేసేటప్పుడు డైరెక్ట్ పెట్టేయకూడదు. ఒక మందమాటి పెనం పెట్టి దాని మీద కుక్కర్ పెట్టేసాను అనమాట. చూసారా ఎంత ఫ్లఫీగా చాలా బాగుంది, ఎంత స్మూత్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. బాలామృతం కేక్ చాలా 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 బాగా వచ్చింది. ఇలా వస్తుందని అస్సలు అనుకోలేదు. సూపర్ టేస్ట్ ఉంది. అంతే video. Bye friends. My videos నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.